Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి వాగ్దానం ధ్యానించుకుందామండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 13వ వచనం, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనస్సేచ్ఛ వలన పుట్టిన వారు కారు. చూడండి, మరి ఈ యొక్క వాక్యం ఏమి సెలవిస్తుందంటే, ఒక్కసారి యేసుప్రభు నమ్ముకున్న తర్వాత, ఒక్కసారి యేసుప్రభువే సొంత రక్షకుడిగా మరి స్వీకరించిన తర్వాత అంట రక్తం వలనైనను మనస్సేచ్ఛ వలన పుట్టినవారు కాదంటండి, వారు దేవుని వలన పుట్టిన వారంట. అంటే ఇప్పుడు నిజానికి నేచురల్ ప్రకారంగా చూస్తే మనలో మరి ఆ యొక్క A positive blood, B positive blood ప్రవహించచ్చేమో, కానీ సూపర్ న్యాచురల్గా చూసుకుంటే గనక మనలో యేసయ్య రక్తము మనలో ప్రవహిస్తుందండి. కాబట్టి ఒకవేళ మనలో అనారోగ్యం ఉండవచ్చు, మరి అస్వస్థతలు ఉండవచ్చు, దరిద్రం, అప్పులు మనపై ఏలుబాటు చేయొచ్చు, అయినప్పటికీ కూడా మరి యేసు రక్తంలో సమృద్ధి ఉంది, స్వస్థత ఉంది, మరి ఆ ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం ఉంది. అవన్నీ కూడా మనం క్లెయిమ్ చేయాలండి. అవన్నీ కూడా మనం ఎంతైనా సరే ఆశపడాలండి. ఎందుకంటే దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కాబట్టి, మరి మనలో యేసే రక్తం ప్రవహిస్తుంది కాబట్టి, మనం దేవుని వలన పుట్టిన వారం కాబట్టి, మరి ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేరడానికి సిద్ధంగా ఉన్నాయండి. నమ్మిన వారు ఆమేన్ అన్నట్లయితే ఈ యొక్క పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.